మీ అభిమాన నాయకుడు, నా ప్రియ మిత్రుడు, పరిగి నుంచి మరోసారి భారీ మెజార్టీతో గెలవబోతున్న ఎమ్మెల్యేగా గెలవబోతున్న రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా పరిగికి మనందర ప్రియతమ నాయకులు, కాబోయే ప్రధానమంత్రి, ఏఐసిసి అధ్యక్షులు rahul gandhi గారు. rahul gandhi గారికి అందరూ పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టాలి, స్వాగతం పలకాలని మనం చేస్తున్నాను. గౌరవనీయులు rahul gandhi గారు, కుంతియా గారు, పెద్దలు గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరామ్ గారు, పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వర్ గారు, శాసన మండలి సభ్యులు రాముల్ నాయక్ గారు, మాజీ మంత్రివర్యులు పుష్పలీల గారు, శాసన మండలి సభ్యులు యాదవ్ రెడ్డి గారు, గతంలో వికారాబాద్ నుంచి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న, తప్పనిసరిగా వికారాబాద్ నుంచి భారీ మెజార్టీతో గెలవబోతున్న ప్రసాద్ గారు, చేవెళ్ల నుంచి భారీ మెజార్టీతో గెలవబోతున్న కెఎస్ రత్నం గారు, తాండూరు నుంచి భారీ మెజార్టీతో గెలవబోతున్న రోహిత్ రెడ్డి గారు, నా ప్రియ మిత్రుడు మాజీ district cooperative bank chairman Lakshma Reddy గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, పరిగి నియోజకవర్గ నలుమూల నుంచి విచ్చేసిన నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా అన్నలు, నా తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడున్న అభ్యర్థులందరినీ మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పేరు పేరున మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఎన్నికల్లో Congress party, Telugu Desam party, CPI, Telangana Janasamithi ఒక గ్రాండ్ అలయన్స్గా, ఒక పీపుల్స్ ఫ్రంట్గా ఎన్నికల్లో ముందుకు పోవడం జరుగుతుంది. 7 డిసెంబర్న పోలింగ్ ఉంది, 11 డిసెంబర్ కౌంటింగు, 12 డిసెంబర్న తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పీపుల్స్ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాటు కానుంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవబోయే స్థానాల్లో పరిగి నియోజకవర్గం అని చెప్పి నేను మనవి చేస్తాను. రామ్మోహన్ రెడ్డి గారు, నేను కలిసి శాసనసభ్యులుగా ఉన్నాం. వారు ఏఐసిసి, పిసిసి ఏ పని చెప్పినా చాలా చిత్తశుద్ధితో, కమిట్మెంట్తో చేస్తుంటారు. మీ నియోజకవర్గం పట్ల కూడా గతంలోనే మంత్రి ఉన్నప్పుడు నిరంతరం మీ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం పనులు చేస్తూనే ఉన్నారు. మీ నియోజకవర్గం అద్భుత స్థాయిలో వారు డెవలప్మెంట్ చేశారు. ఈ మధ్యకాలంలో ఏఐసిసి వారికి రాష్ట్రంలో శక్తి ప్రాజెక్ట్ డిపార్ట్మెంట్కి అధిపతిగా, చైర్మన్గా వేస్తే మొత్తం భారతదేశంలో శక్తి ప్రాజెక్ట్ రిజిస్ట్రేషన్స్లో ఇక్కడ నెంబర్ 1గా, తెలంగాణ నెంబర్ 1గా చేసింది రామ్మోహన్ రెడ్డి గారు. నేను ఎక్కువ సమయం తీసుకోను, rahul gandhi గారు మాట్లాడాలి కాబట్టి 2-3 విషయాలు మీ దృష్టికి తీసుకొస్తా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పిస్తాము అనే ఒక ప్రధాన ఎజెండాతో. కానీ ఒక విషయం చెప్పాలి మీకు, 2 జూన్ 2014లో కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన రోజు తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాలు 1,07,000 ఖాళీగా ఉన్నాయని చెప్పి శాసనసభలో ఈ ప్రభుత్వంలో పెద్ద మనిషి అన్నారు. 4.5 ఏళ్ల తర్వాత జూన్ 2014లో తెలంగాణ ప్రభుత్వంలో 1,07,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే తెలంగాణ రాష్ట్రం మన పిల్లలకి ఉద్యోగాలు కల్పిస్తామనే లక్ష్యంతో ఏర్పడితే 4.5 ఏళ్ల తర్వాత ఈరోజు కూడా ఆ 1,07,000 ఉద్యోగాల్లో సుమారు 80-90 వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. అని మన కేసీఆర్ని సన్నాసనాలనా, దద్దమ్మనాలనా? 4.5 ఏళ్లలో ఆయన ముఖ్యమంత్రి అయిన రోజు ఏ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయో ఆయన దిగిపోయినాక కూడా ఉద్యోగాలు ఇంకా ఖాళీగా ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు సంబంధించి మీ జిల్లాకి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన విషయం చెప్పాలి. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో గత యూపీఏ ప్రభుత్వం ITIR, information technology investment region, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి మంజూరు చేస్తే దాని ద్వారా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి 2.5 లక్షల కోట్ల పెట్టుబడి, 50 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఈయన కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా గవర్నర్ ప్రసంగంలో ఉంది. గవర్నర్ ప్రసంగంలో కేసీఆర్ ముఖ్యమంత్రి చదివించిన మాట, ఐటీఐఆర్ ద్వారా 2.5 లక్షల కోట్ల పెట్టుబడి వస్తుంది, 50 లక్షల ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు చెప్పి కేసీఆర్ చెప్పిండు. ప్రభుత్వ ఉద్యోగాలు నింపలేదు, ఐటీఆర్ రద్దయిపోయి ప్రైవేట్ ఉద్యోగాలు రాలేదు.
ఏ విధంగా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతాన్ని మోసం చేసిండో ఒక్కసారి ఆలోచన చేయండి. రామ్మోహన్ రెడ్డి చెప్తున్నాడు మాకు, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ద్వారా, కాంగ్రెస్ పార్టీ మొదటి ప్రాజెక్టు ద్వారా మీకు నీళ్లు రావాల్సి ఉండే, మీకు నీళ్లు రావాల్సి ఉండే, మీకు నీళ్ళు వచ్చే ప్రాజెక్ట్ డిజైన్ మార్చేసి ప్రాజెక్టు మరొకటి చేసి పరిగికి కేసీఆర్ వల్ల, కేసీఆర్ ఘనకార్యం వల్ల నీళ్లు రాకుండా పోతున్నాయనే విషయాన్ని మనం చేస్తున్నాం. మిత్రులారా, మీకు నీళ్లు రాకుండా చేసిన ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని రాబోయే ఎన్నికల్లో ఏం చేయాలి? బొంద పెట్టాలి, గోరి కట్టాలి. పరిగి ప్రాంతానికి నీళ్లు రాకుండా చేసిన టీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టాలని చెప్పి మనం చేస్తాను. అదేవిధంగా గిరిజనులకు మోసం, ముస్లింలకు మోసం, అన్ని వర్గాలకు మోసం. పెద్ద ఎత్తున ముస్లిం అక్కలు చెల్లెలు అన్నలుతున్నారు. मेरे मुसलमान भाई बहन, आपको याद दिलाना चाहता हूं, 4.5 साल केसीआर साहब आपको धोखा देते हुए उन्होंने कोई भी वादे पे पूरा नहीं किए। 12% रिजर्वेशन नहीं हुआ, वक्फ लैंड वापस लेना वो नहीं हुआ, वक्फ बोर्ड को जुडिशियल पावर्स नहीं दिए, उर्दू एकेडमी को स्ट्रेंथन नहीं किए। किसी चीज में भी हमारे मुसलमान भाई बहन को केसीआर से ఏమీ ప్రయోజనం జరగలేదు. జరగకపోగా మిమ్మల్ని బీజేపీ దగ్గర తాకట్టు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు తెలంగాణలో పరిస్థితి, టీఆర్ఎస్కి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే, ఎంఐఎంకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే. కేసీఆర్, నరేంద్ర మోదీ పూర్తిగా ఒకరినొకరు సంబంధంతో ఉన్నారు. నరేంద్ర మోదీకి చెంచా కేసీఆర్, నరేంద్ర మోదీ ఏజెంట్ కేసీఆర్. मेरे मुसलमान भाई बहन याद रख लेना, టీఆర్ఎస్కి ఓటేస్తే అది బీజేపీకి ఓటేసే సమానమే అని చెప్పి మనవి చేస్తూ, మైనారిటీ సోదరులు అందరూ కూడా టీఆర్ఎస్కి బుద్ధి చెప్పాలి. కేసీఆర్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎలక్షన్స్లో బీజేపీకి ఓటేసిండు, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎలక్షన్లో బీజేపీకి ఓటేసిండు, డిమానిటైజేషన్, జీఎస్టీ అన్ని విషయాల్లో కూడా కేసీఆర్ నరేంద్ర మోదీకి మద్దతు పలికిన విషయం మీకు గుర్తు చేస్తూ, ఢిల్లీలో బీజేపీని ఓడించాలి, నరేంద్ర మోదీని గద్దె దించాలంటే rahul gandhi గారిని ప్రధానమంత్రి చేయాలి అని చెప్పి మనవి చేస్తూ, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. అందరూ చేతులెత్తాలి, అందరూ వెనక్కు కూడా. rahul gandhi గారి నాయకత్వం, rahul gandhi గారి నాయకత్వం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు. పెద్దలు rahul gandhi గారు వారి అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.